Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ తృతీయోధ్యాయః కర్మయోగః. మనము ముందుగా ఇంతకుముందు భాగంలోని 5 మరియు 6వ శ్లోకములు ఒక్కసారి చదువుకుందాము. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారస్య ఉచ్యతే. మనం ఇప్పుడు 7వ శ్లోకాన్ని నేర్చుకుందాం. నేను నిదానంగా చెప్తాను, మీరు నాతో పలకండి. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియైః కర్మయోగం అసక్తః స విశిష్యతే. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియైః కర్మయోగం అసక్తః స విశిష్యతే. మనం 7వ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియైః కర్మయోగం అసక్తస్య విశిష్యతే. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియైః కర్మయోగం అసక్తస్య విశిష్యతే. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియైః కర్మయోగం అసక్తస్య విశిష్యతే. మనం ఇప్పుడు 7వ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాం. అర్జున, జ్ఞానేంద్రియాలను మనస్సు ద్వారా నిగ్రహించి కర్మేంద్రియాల ద్వారా అసక్తభావంతో కర్మయోగాన్ని ఎవడు ప్రారంభిస్తాడో అతడు విశిష్టుడవుతాడు అని ఈ శ్లోకం యొక్క తాత్పర్యము. మనం ఇప్పుడు 8వ శ్లోకాన్ని నేర్చుకుందాము. నియతం కురు కర్మత్వం కర్మజ్యా యోహ్య కర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యే ద కర్మణః. నియతం కురు కర్మత్వం కర్మజ్యా యోహ్య కర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. మనం 8వ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. నియతం కురు కర్మత్వం కర్మజ్యా యోహ్య కర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. నియతం కురు కర్మత్వం కర్మజ్యా యోహ్య కర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. నియతం కురు కర్మత్వం కర్మజ్యాయోహ్య కర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. మనం ఇప్పుడు 8వ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాం. నీ విధ్యుక్త కర్మని నీవు చెయ్యి. కర్మ మానడం కన్నా చెయ్యడమే మేలు. పని చెయ్యకపోతే నీకు శరీరయాత్ర కూడా జరగదు అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము.
తరువాయి భాగంలో మరో 2 శ్లోకాలను నేర్చుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.